గత 5 రోజులుగా దీక్ష చేపట్టిన anganwadi కార్యకర్తల గోడు వినిపించుకోకుండా ప్రభుత్వం కావాలనే మొండి వైఖరి ప్రకటిస్తుందని కార్యకర్తలంతా ధర్నాలో పాల్గొంటే ఎంపీడీఓలు, సచివాలయ సిబ్బంది anganwadi సెంటర్లకు వెళ్లి తాళాలు బద్దలు కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించడం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న క్రూరమైన నిర్ణయాల్లో భాగంగా కనిపిస్తుందని వారు గోడు వెలబుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారు SP NEWS తో మాట్లాడుతూ గత 5 రోజులుగా దీక్షలో పాల్గొన్న anganwadi వర్కర్లు ఆయాల గోడును ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళని ఇంటికి పంపించేస్తాను అని ముఖ్యమంత్రి అనడం సబబు కాదని నిలదీశారు.
వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి AP Anganwadi workers and helpers union. అంగన్వాడీకి కనీస వేతనం, అంగన్వాడీకి కనీస వేతనం, అంగన్వాడీకి కనీస వేతనం కల్పించాలి. బీమా సౌకర్యాన్ని కల్పించాలి. బీమా సౌకర్యాన్ని.
చెప్పండి. Photo video.
AP Anganwadi workers and helpers union. AP Anganwadi workers and helpers union Zindabad, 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 Zindabad. Supreme court తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని, అంగన్వాడీలకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని, బీమా సౌకర్యాన్ని కల్పించాలి. అంగన్వాడీలకు బీమా సౌకర్యాన్ని కల్పించాలి. అంగన్వాడీలకు బీమా సౌకర్యాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 వేతనాన్ని, కనీస వేతనం 26,000 వేతనాన్ని, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. Anganwadi పరిష్కరించాలి. Anganwadi న్యాయమైన సమస్యలను పరిష్కరించాలి.
నా పేరు దుర్గండి. రఘుదేవపురంలో anganwadi టీచర్గా చేస్తున్నాను. మాది కోరుకొండ ప్రాజెక్టు. అయితే 5 రోజుల నుంచి మేము ఈ సమ్మెకి దిగామండి. ఎందుకంటే జగనన్న గారు సీఎం కాకముందు ఒక మాట అన్నారు, నేను తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు మీకు ఎక్కువిస్తానమ్మా, నన్ను గెలిపించండి. ప్రతి ఒక్కరూ కూడా మరి anganwadi టీచర్లు ఏంటి, మరి ఆయాలు ఏంటి కూడా ఆయన్ని మాట నమ్మి మేము అందరం కూడా ఆయన గురించి ప్రార్థనలు చేసిన రోజులు కూడా ఉన్నాయండి. అయితే ఆ విధంగా జగన్ గారు మాట ఇచ్చారు కాబట్టి మేము తప్పనిసరి ఆయన గెలిపించాలని మా మదర్స్తో చెప్పాము, మా చుట్టుపక్కల ఉన్న వారితో చెప్పాము. మేము అందరం కూడా సీఎం గారిని మరి గద్దెనెక్కించామండి. కానీ ఇప్పుడు ఆ మాట ఇచ్చిన ఆ సీఎం గారే మరి వెనక తగ్గి మరి anganwadi టీచర్లకు ఏటి లోటు, anganwadi టీచర్లు వేతనమే మేము పెంచము అన్న వైఖరి ఆయన మొదలు పెట్టాడండి. ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మంచిది కాదండి. మేమైతే మరి 11 గంటల ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు anganwadi సెంటర్లో వర్క్ చేస్తుంటే మాకు 11,000 ఇస్తున్నాడు, 11,500. ఇప్పుడు
అంగన్వాడీలతో మాకు పని లేదు, ఇంటికి వెళ్ళిపోమ్మనాలి అని చెప్పేసి సీఎం గారు అన్నారని చెప్పేసి అని అంటున్నారు.
అవునండి, అవునండి, అంగన్వాడీలతో మాకు పని ఏంటి, అంగన్వాడీలు ఉంటే ఏంటి, తీసేస్తే ఏంటి, అసలు వాటి వల్ల మనకు పని ఏంటని కూడా మరి సీఎం గారు అడిగిన ప్రశ్న అటండి. అదైతే మేము మామూలుగా విన్నాము. కానీ ఈ రోజును చూస్తే మరి కూలి పని చేసేవాడికి కూడా మరి రోజుకి 400 500 ఇస్తే గానీ కూలి పని వెళ్ళట్లేదండి. ఉదయం 9 గంటలకు వెళ్ళి మధ్యాహ్నం 1:30 ఆ టైంకి వచ్చేస్తున్నాడు, 400 500 తీసుకుంటున్నాడు. మరి వాళ్ళతో పాటు చూస్తే మాకు ఏ పార్టీ జీతం అండి ఇది 11,500. మరి అది ఎంత వస్తుందండి? వీటితో మా కుటుంబాలనే గడవాలా, ఇంటి అద్దెలే కట్టాలా, కరెంటు బిల్లులే చెయ్యాలా, మరి ఇవన్నీ చేయాలంటే మాకు ఎక్కడి నుంచి వస్తుందండి? అందుకే మేము ధర్మంగా మరి తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా అడుగుతున్నామండి. మేమేమి ఎక్కువ అడుగుతలేదు.
మరి మీకు పిఎఫ్ గ్రాడ్యుటీ అవసరం అంటే కట్ అవ్వట్లేదు.
మాకు అసలు అవసరం అంటే వేయరండి, పిఎఫ్ ఇవ్వండి, గ్రాడ్యుయేట్ ఇవ్వరండి, టీఏడిఎల్ కూడా లేవండి మాకు. ఇప్పుడైతే ఇన్నాళ్ళు టీఏడిఎల్ ఉండేయండి, అవి కూడా తీసి పారేశారు. ప్రతి ఒక్కరు కూడా ఓన్లీ జీతం మీద బ్రతుకుతున్నామండి. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చిందండి, ప్రతి ఒక్క పిల్ల కూడా ఆన్లైన్ ప్రకారంగానే. ఏ ఒక్కరు కూడా మరి అదనంగా మా సెంటర్లో పిల్లలు కూడా లేరండి. ఏ ఒక్క పిల్లలున్నా ఎవరు మదర్స్ వాళ్ళు కేకేసి మరి వారికి ఇవ్వాల్సిన గుడ్లు, పాలు, భోజనం అన్ని ఇంటికి అప్పచెప్పేస్తున్నామండి. ఇంకా అలాంటప్పుడు anganwadi టీచరు తినేస్తుంది, anganwadi టీచర్కి ఇంకేముంది, anganwadi టీచర్కి లోటేటి అనే మాటలు కూడా మరి ప్రభుత్వం అంటాం అది సమంజసం కాదండి. ఈ రోజున చూస్తే మాకు చాలా ఇబ్బందులుగా ఉంది. మరి 5 రోజుల నుంచి మేము జీతం పచ్చం మానేసి మరి రోడ్ల మీద తిరుగుతున్నామంటే అది ఎవరి వల్ల అండి? మేము మరి కావాల్సిన మాకు అవసరాలు తీర్చడానికి సరిపడా న్యాయమైన కోరికనే మేము అడుగుతున్నామండి. ప్రభుత్వాన్ని ఏమో మాకు ఎక్కువ ఇచ్చేసి మమ్మల్ని ఆదరించండి అని అంటలేదు. 26
కనీసం ఈ 5 రోజుల నుంచి ఎవరు అధికారులు ఎవరు మిమ్మల్ని పరామర్శించడం ఏం చేయలేదమ్మా?
పరామర్శించారండి.
ఎవరు వచ్చారమ్మా అధికారులు?
అధికారులు
అధికారులు
అధికారులు ఎవరు రాలేదండి. అయితే మరి ఇతర వాళ్ళు పార్టీ వాళ్ళు వచ్చారండి.
సంఘాలు
వాళ్ళే మమ్మల్ని మామూలుగా ఆదరించి మాకు
సంఘీభావం
ఏ పార్టీ వాళ్ళమ్మా?
సంఘీభావం తెలిపారండి.
టీడీపీ నుంచి వచ్చారండి, జనసేన నుంచి వచ్చారు, మా ఎస్ఎఫ్ఐ నుంచి వచ్చారండి.
టీడీపీ నుంచి వచ్చారండి, తర్వాత జనసేన నుంచి కూడా వచ్చారండి.
అలాగే సిపిఎంఎల్ పార్టీ నుంచి వీరబాబు గారు వచ్చారు. తర్వాత యూటీఎఫ్ నుంచి దేవాణి గారు, ప్రసాద్ గారు, ఇంకా దానికి సంబంధించిన సభ్యులు చాలామంది వచ్చారు. ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా అందరూ చాలామంది వచ్చారండి యూటీఎఫ్ నుంచి.
ఓకేనమ్మా.